METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం వల్భాపూర్ రైతులు కష్టపడి పంట పండించి ఆ పంటను తీసుకొచ్చి రోడ్ల మీద వడ్ల కుప్పలు పోసి వచ్చే వాహనాలు చీకట్లో వాహనాలు కుప్పల మీద జారిపడి ప్రాణాలు కోల్పోతున్నారు. రైతులు దయచేసి ఆ రోడ్ల మీద వడ్ల కుప్పల్ని ఎత్తివేయాలని, రేపు మీ కొడుకులు ఆ రాత్రిపూట బైక్ మీద వచ్చి ఆ వడ్ల కుప్పల మీద పడి ప్రాణాలు పోతే మీకు ఎంత బాధాకరమే ఉంటుందో. కాబట్టి మానవుని ప్రాణం విలువైంది. అన్నం పెట్టే మీరు ప్రజల ప్రాణాలకు కారకులవుతున్నారు. దయచేసి రోడ్లపై వడ్లు ఆరబోయకుండా మీ పొలంలోనే కల్లాలు ఏర్పాటు చేసుకుని అందులోనే వడ్లు ఆరబోసుకోవాలని పట్టణ ప్రజలు రైతులను వేడుకుంటున్నారు.
ఏ చూడు చూడు,
ఇక్కడ తాకింది బాగా.
చిన్న చూడు, ఇదేనా బండి మీది?
ఓమా తుడుచుకో,
ఈ కాలు దెబ్బ
కొద్దిగా తుడుచుకో,
అరే ఎందుకే ఎందుకు ఎత్తున్నావు?
తుడుచుకో బిడ్డ.
అరే పిచ్చిడా ఏమైనా నీకు అర్థం కాదు.
అరే తుడుచుకో అమ్మా, నిద్ర వస్తుందట ఆగు. చే అయిపోయింది, అంబులెన్స్ వస్తుంది.
అన్న చేసినావా?
ఊకో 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 చిన్న.
ఫోన్ చేసినావా అన్న?
అబ్బో ఈయనకు ఎన్నకు దాకినట్టు.
ఎనిమిది దాకా అమ్మ నెంబర్ చెప్పమ్మా, ఎవరిదన్నా నెంబర్ చెప్పు.
మీకైనా అడ్డా వచ్చిందా అమ్మ?
ఏ బండ అయితే పెద్ద బండ ఉండే ఆట, బండ బండ రెండు బండలు ఉండే ఆడ తీసి.
ఆ, ఆ, ఆ. అబ్బా స్పీడ్ ఉందిరా.
తాగినవా? తాగినవా నువ్వు తాగినవా?
మాత్రం పంపతనే మీ ఊళ్ళో ఎట్లా మాత్రం వస్తుంది? మాత్రం
తాగినట్టున్నాడా క్యాండిడేట్?
అమ్మ ఫోన్ నెంబర్ ఉంటే చెప్పమ్మా వాళ్ళండి మీది. లేదా?
ఓపిక లేదట.
ఆమె చెప్పింది మాట్లాడతా అన్న, మాట్లాడినావా?
వండి చూసుకోవద్దా వండ.
బండ చూసుకోలే ఆయన.